ధోని ఫ్యాన్స్ అండ్ హేటర్స్, ఈ వీడియో మీకోసమే. క్రికెట్ చరిత్రలోనే ఏ ప్లేయర్ సాధించలేని ఘనత మన ఎంఎస్ ధోని సాధించారనే విషయం మీకు తెలుసా? అవును భయ్యా, మీరు వినేది నిజమే. వరల్డ్ క్రికెట్ లోనే గత పంతొమ్మిదేళ్లుగా ఎంఎస్ ధోనిపై ఉన్న రికార్డును బ్రేక్ చేసే మగాడు ఇంకా పుట్టలేదు. ఆ రికార్డును బ్రేక్ చేసే ఛాన్స్ కూడా లేదనే చెప్పాలి. అయితే ధోని ఈ రికార్డును సాధించింది కీపింగ్ లో కాదు భయ్యా, బ్యాటింగ్ లోనే. ఏంటి షాక్ అయ్యారా? అవును భయ్యా, ధోని బ్యాటింగ్ లోనే క్రికెట్ హిస్టరీలోనే ఏ క్రికెటర్ సాధించలేని రికార్డును సాధించారు. ఆ గొప్ప రికార్డ్ ఏంటో చెప్తాను వినండి. రెండు వేల ఐదు ఇండియాలో శ్రీలంకతో జరిగిన ఒక సిరీస్ లో మన ఎంఎస్ ధోని విధ్వంసకరమైన బ్యాటింగ్ చేశారు భయ్యా. ఆ మ్యాచ్ లో నూట నలభై ఐదు బాల్స్ ఆడిన మన ఎంఎస్ ధోని పదిహేను ఫోర్స్ పది సిక్స్లతో నూట ఎనభై మూడు రన్స్ చేశారు. అయితే క్రికెట్ హిస్టరీలోనే కీపింగ్ కమ్ బ్యాటర్ గా నూట ఎనభై మూడు రన్స్ చేసిన మొట్టమొదటి ఆటగాడుగా మన ఎంఎస్ ధోని నిలిచారు భయ్యా. ఇంతవరకు ఈ రికార్డ్ ని కీపింగ్ కమ్ బ్యాటర్ గా ఏ ప్లేయర్ కూడా బ్రేక్ చేయలేకపోయాడు. అయితే ఆ మ్యాచ్ లో ఇండియా ఆరు వికెట్స్ తేడాతో శ్రీలంకతో విజయం సాధించింది. మన మహేంద్ర సింగ్ ధోని కెరియర్ లోనే ఇది అతిపెద్ద స్కోర్ గా కూడా చెప్పవచ్చు. అయితే రెండు వేల పదహారులో సౌత్ ఆఫ్రికాకు చెందిన క్వింటన్ డికాక్ ధోనిపై ఉన్న రికార్డ్ ని బ్రేక్ చేస్తారు అని అనుకున్నారు అందరూ. కానీ క్వింటన్ డికాక్ మాత్రం ధోని రికార్డుకు అతి చేరుగా వచ్చి నూట డెబ్బై ఎనిమిది రన్స్ వద్ద అవుట్ అయ్యాడు. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఈ రికార్డును బ్రేక్ చేయాల్సి వస్తే ఏ ప్లేయర్ చేయగలడో ఆ ప్లేయర్ నేమ్ ని కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి మరిన్ని న్యూ క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.